యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ క్రిమినల్స్ బాలీవుడ్ బ్యూటీ దిశ పటాని యూపీలోని బరేలీలోని ఏరియాలో ఉంటారు అయితే సెప్టెంబర్ పన్నెండున రాత్రి గంటల నిమిషాలకు పఠాని ఇంటి కుక్క అరవడం మొదలు పెట్టింది ఆమె తండ్రి రిటైర్డ్ డిఎస్పీ జగదీష్ సింగ్ పఠాని కుక్క ఎందుకు అరుస్తుందో చూడాలని బయటకొచ్చారు బయటకొచ్చి చూడగా ఇద్దరు బైక్ పై యువకులు కనిపించారు ఎవరు మీరు ఎందుకు వచ్చారని గట్టిగా నిలదీశారు జగన్ జగదీష్ బైక్ ముందున్న వ్యక్తి వాడిని చంపేయని ఆదేశాలు ఇచ్చాడు బైక్ పై ఉన్న మరో వ్యక్తి వెంటనే తుపాకీ తీసి కాల్పులు జరపడం మొదలు పెట్టాడు ముందు కూర్చున్న వ్యక్తి కూడా ఏకదాటిగా కాల్చడం మొదలు పెట్టాడు అయితే డిఎస్పీ కావడంతో ఆయన చాలా చాకచక్యంగా నిలబడ్డారు తుపాకీ చప్పుడు విన్న అతని భార్య బయటకు వచ్చే ప్రయత్నం చేయగా రావద్దు అని గట్టిగా అరిచారు జగదీష్ అలాగే అతని మరో కూతురు కుసుపు పట్టాలని కూడా లోపలే ఉండమన్నారు పోలీసులకు ఫోన్ చేయమని గట్టిగా కేకలేశారు ఆయన అయితే పది రౌండ్ల కాల్పుల తర్వాత పారిపోయారు వెంటనే బరేలీ ఎస్ కి ఫోన్ చేశాడు జగదీష్ సింగ్ తన ఇంటిపై ఇద్దరు కాల్పులు జరిపారు నన్ను చంపడానికో ఎందుకో మరి తెలియదన్నారు వెంటనే ఎస్ఎస్పీ పది మంది పోలీసులను రక్షణగా పంపించారు ఆ వెంటనే ఈ ఘటన మీడియాలోకి వచ్చింది ఈ ఘటన జరిగిన సమయంలో బాలీవుడ్ హీరోయిన్ దిశ పఠాణి ఢిల్లీలో ఉన్నారు అయితే సరిగ్గా ఈ ఘటన జరిగిన వెంటనే కెనడాలో ఉన్న గోల్డీ బ్రార్ తామే కాల్పులు జరిపామని ప్రకటించాడు దిశ పఠాణి ఆమె సోదరి మా మత విషయాల మీద తప్పుగా మాట్లాడారు మా మతాలను అవమానించేలా కామెంట్ చేశారు వారి అంతు చూసే వరకు వదిలిపెట్టమని హెచ్చరికలు పంపాడు దీంతో దిశపటాని తన కుటుంబం భద్రతపై ఆందోళన వ్యక్తం చేశారు ఈ లోపే యూపీసీఎం యోగి ఆదిత్యనాథ్ ఏకంగా దిశపటానికి కాల్ చేశారు బరేలీ నుంచి ఎక్కడికి వెళ్ళొద్దు మూడే మూడు రోజుల్లో మీ ఇంటి మీద కాల్పులు జరిపిన వాడు ఊపిరి కూడా తీసుకోడు మీరు భద్రంగా ఉంటారు ఇది నా బాధ్యత అన్నారాయన ఒక సీఎం అది కూడా యోగి కాల్ చేయడంతో ఆమె ముఖ్యమంత్రికి కృతజ్ఞతలు తెలిపారు ఆ తర్వాత దిశపటాని తండ్రి జగదీష్ తో కూడా కూడా సీఎం మాట్లాడారు మీరు పోలీసుగా పనిచేశారు మీకు నా గురించి తెలుసు అండర్ వరల్డ్ లోపల ఉన్న లాక్ వచ్చి ఎన్కౌంటర్ చేస్తామని ధైర్యం చెప్పేశారు ఈ మాటలకు జగదీష్ కూడా ధైర్యంగా ఉన్నారు సీఎం ఆదేశాలతో వెంటనే స్పెషల్ టాస్క్ ఫోర్స్ రంగంలోకి దిగింది దిశ ఇంటి దగ్గర భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు పోలీసులు మరోవైపు హెల్మెట్లు పెట్టుకున్న వారిని గుర్తించడం పోలీసులకు సవాలుగా మారింది కానీ వారు ప్రయాణించిన రూట్ మొత్తం సీసీటీవీ ఫుటేజ్ లను పరిశీలించారు బైక్ నంబర్ ప్లేట్ కనిపించకుండా టేప్ గుర్తించారు అయితే పోలీసు పోలీసులు లోతైన విచారణ చేయగా హర్యానాలో పేరున్న రోహిత్ గోదారా గోల్డీ బ్ర గ్యాంగ్ ఉన్న రవీంద్ర అరుణ్ గా గుర్తించారు పోలీసులు ఇక సిసిటి ఫుటేజ్ ఓ చోట హెల్మెట్లు తీసి కనిపించారు అయితే చెందిన రవీంద్ర సోనిపట్ కు చెందిన అరుణ్లది హర్యానా వీళ్లు మరో ఇద్దరు గ్యాంగ్ మెంబర్స్ తో కలిసి బరేలీకి వచ్చినట్లు గుర్తించారు పోలీసులు రాంపూర్ లోని గమోరా ప్రాంతంలో ఉన్న పంజాబ్ హోటల్లో దిగారు కానీ మద్యం మత్తులో రాంగ్ రూట్ లో వచ్చిన విజయ్ నకుల్లను పోలీసులు అటకాయించారు వీరిది స్పెండర్ బైక్ కావడంతో పోలీసులు పట్టుకున్నారు కానీ గ్యాంగ్స్టర్స్ గుర్తించలేదు కానీ పోలీసులు వీరిని చూసారని వీరికి అనుమానం వచ్చి విజయ్ కుటుంబ సభ్యుల్లో చంపే బాధ్యతను రవీంద్ర అయితే కాల్పులు జరపక ముందు ఎక్కడి నుంచి వచ్చారో రెండు వేల ఐదు వందల సీసీ ఫుటేజ్ పట్నం పోలీసులు గుర్తించారు రాత్రి రెండు గంటల ఇరవై ఐదు నిమిషాల సమయంలో ఫతే వెస్ట్ టోల్ ప్లాజా నుంచి బైక్ వచ్చింది ఆ తర్వాత అంటే మూడు గంటలు దాటిన తర్వాత సైన్ నుంచి దిశాపాఠాన్ని ఇంటికొచ్చారు మూడు గంటల ముప్పై నాలుగు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు అక్కడే ఉన్నారు కాల్పులు జరిపిన తర్వాత దిశాపటాన్ని తండ్రికి బుల్లెట్లు తాకి ఉంటాయనుకున్నారు ఆ వెంటనే మినీ బైపాస్ నుంచి మీర్జాపూర్ చౌరస్తాకు చేరుకున్నారు అక్కడ నుండి ఆరు గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు నేషనల్ హైవే ఎక్కినట్లు చాలా పక్కాగా వివరాలు సేకరించారు పోలీసులు అయితే ఢిల్లీకి వెళ్తున్నట్లు పోలీసులు గుర్తించారు ఆ వెంటనే యూపీ ఎస్టిఎఫ్ పోలీసులు ఢిల్లీ హర్యానా పోలీసులను అలర్ట్ చేశారు ఢిల్లీ హర్యానా యూపీ పోలీసులు క్షణం కూడా వేస్ట్ చేయలేదు మరోవైపు కెనడా నుంచి నుంచి గోల్డీ బ్రార్ దిశాపట్టాన్ని ఇంటిపై మేమే కాల్పులు జరిపామని ఏకంగా సోషల్ మీడియాలో స్క్రీన్ షాట్ తో సహా పెట్టాడు ఇది యూపీ సీఎం యోగికి మరింత కోపం కలిగించింది తమ మత పెద్దలైన సంత్ ప్రేమానంద్ మహారాజ్ అనుద్దాచార్యలకు వ్యతిరేకంగా వాళ్ళు మాట్లాడారు ఇది ట్రైలర్ మాత్రమే సినిమా ముందు చూపిస్తామని మరోసారి హెచ్చరికలు పంపాడు గోల్డీ బ్రార్ దీంతో యూపీ పోలీసులు దీన్ని సవాలుగా తీసుకున్నారు మొత్తం వంద మంది పోలీసులు రంగంలోకి దిగారు అయితే ఢిల్లీ ఇంటెలిజెన్స్ పోలీసులు హర్యానా యూపీ టాస్క్ కు కీలక సమాచారం ఇచ్చారు సోన్పేట్ మెయిన్ రోడ్డు మీద కనిపించారని చెప్పారు దీంతో గజియాబాద్ కు వచ్చే దారిలో వందల మంది పోలీసులు కాపు కాశారు కానీ చాలా మంది మఫ్తీల్లో ఉన్నారు సరిగ్గా రాత్రి సమయంలో హైవే మీద పోలీసులు ఉన్నారని గ్రహించిన అరుణ్ రవీంద్రలు బైక్ ను మరో చిన్న రోడ్డు వైపు మళ్లించారు మఫ్తీలో ఉన్న పోలీసులు గమనించి మరో టీం ని అలర్ట్ చేయగా రాత్రి సమయంలో హాలీవుడ్ సినిమాని మించిన చేజింగ్ జరిగింది ముందు బైక్ మీద గోల్డీ బ్రార్ గ్యాంగ్ సభ్యులు వేగంగా వెళుతున్నారు వెనుక కార్లలో పోలీసులు చేసి చేస్తున్నారు అయితే చీకట్లో మరో రోడ్డు పైకి ఎక్కే క్రమంలో వేగంగా మరో కారు వచ్చి ఢీకొట్టింది అయితే ఆ సమయంలో పోలీసుల మీదకు కాల్పులు జరుపుతూ పారిపోయే ప్రయత్నం చేశారు కానీ అప్పటికే కోపంలో ఉన్న పోలీసులు వారిపై వరుసగా కాల్పులు జరిపారు చివరకు బుల్లెట్లు వారిని చేల్చడంతో కొప్పకూలిపోయారు ఈ ఘటనలో ఓ ఢిల్లీ పోలీసుకు హర్యానా పోలీసుకు బుల్లెట్ గాయాలయ్యాయి ఇక ఈ గాయపడ్డ వారిని ఆస్పత్రికి తరలించినా కూడా చికిత్స పొందుతూ చనిపోయారు మరో ఇద్దరు పరారీలో ఉన్నారు నకుల్ విజయ్ వీరి ఆచుకీ చెబితే లక్ష రూపాయలు రివార్డు ఇస్తామని యూపీ పోలీసులు ప్రకటించారు సరిగ్గా యూపీ సీఎం చెప్పినట్లుగానే ఇద్దరు క్రిమినల్స్ ఎన్కౌంటర్ చేశారు పోలీసులు మరో ఇద్దరు ఇంకా ప్రాణాలతోనే ఉన్నారు వాళ్ళిద్దరూ దొరికితే వారిని కూడా ఎన్కౌంటర్ చేస్తారని వార్తలు వస్తున్నాయి అయితే వీరిద్దరి కోసం మూడు రాష్ట్రాల పోలీసులు జల్లెడ పడుతున్నారు వాస్తవానికి యూపీలోకి ఎంటర్ అయి తప్పు చేశారు పైగా కెనడాలో ఉన్న వాడిని చేస్తామంటే ఊరుకోమని ఎస్ఎస్పి అనురాగ్ ఆర్య ప్రకటించారు యూపీకి చెందిన నకుల్ లోహద్దా గ్రామానికి చెందిన వాడు విజయ్ తోమర్ బాగ్పేట్ దగ్గరలోని వాజీపూర్ గ్రామానికి చెందిన వ్యక్తి వీరు పరారీలో ఉన్నారు వాస్తవానికి వీళ్ళు ఈ ఆపరేషన్ కు చాలా భయపడిపోయి హర్యానాకు చెందిన క్రిమినల్స్ కప్పగించారు కానీ ఇప్పుడు పోలీసులు వీరిని కూడా ట్రేస్ చేస్తున్నారు మొత్తం సిటీ మా నిఘాలో ఉంది మా నీడలో ఉంది ఏ క్రిమినల్ ఎంటర్ అయినా కూడా వదిలిపెట్టాం ఇది సీఎం ఆర్డర్ బరేలీలో మరొకరు తుపాకీ పట్టుకున్న ఎన్కౌంటర్ చేస్తామని హెచ్చరించారు పోలీసులు అయితే బాలీవుడ్ నటి దిశ పటాని ఆమె తండ్రి జగదీష్ సీఎం యోగి ఆదిత్యనాథ్ కు కృతజ్ఞతలు తెలియజేశారు ముఖ్యమంత్రి మాకు హామీ ఇచ్చారు వారం లోపలే ఆ హామీని నిలబెట్టుకున్నారు ఇలాంటి డైనమిక్ సీఎం ఉంటే మాకు ఎలాంటి భయం ఉండదు మా కుటుంబం తరపున నేను ఫోన్ చేసి ముఖ్యమంత్రికి థ్యాంక్స్ చెప్పాను మీకు ఎప్పటికీ రుణపడి ఉంటామన్నారు దిశ పఠానీ కుటుంబ సభ్యులు ఇక పోలీసులు కూడా ముఖ్యంగా ఎస్ఎస్పి ఓ స్టేట్మెంట్ ఇచ్చారు భయం అవసరం లేని సొసైటీని నిర్మిస్తామన్నారు మరి చెప్పినట్టుగానే యోగి ఆదిత్యనాథ్ క్రిమినల్స్ ని ఊపిరి తీసుకోకుండా చేశారు దీనిపై మీరు ఏమంటారు మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి ఈ వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో ఉండాలి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి माननीय मुख्यमंत्री जी का मेरे टेलीफोन पे फोन आया था और उन्होंने हम पूरे पूरे मेरे पीड़ित परिवार को सांत्वना दी है और विशेष रूप से उन्होंने कहा है कि पूरा प्रदेश आपके साथ है और आपकी सुरक्षा में कोई कोताही नहीं बरती जाएगी थैंक यू नाथते वो नहीं औरAdam Baloch ka phone aa gaya tha kal maine uthaya tha kal phone uspe main nahi hota main SSP ke paas hi baitha tha AD ke paas baitha tha to chuki ye saari vyavasthaen dekhni thi ek baar aap bol do sabke paas bol do fir aapko sabne karwa dega banana tha ghar banwa tha CC ghar mein CC ghar mein aap ka karna hai to aap logo ne jaise ki newspaper mein free liya hoga

प्रेमानंद महाराज को लेकर उसका मानना है की जो सद्कू पार्टी ने उन्होंने कुछ टिप्पणी की थी हालांकि पार्टी पहले ही ये स्वतंत्र जो स्वतंत्र संत स्वतंत्र मिश्रा भाई ने कह रहे हैं धन्यवाद अगर किसी ने गलत कहा है तो सॉरी बस हम लोग आगे पीछे तो आऊंगा और वापस आ ठीक है